హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టొయోటా ఇన్నోవా రెండు వేల చూసుకోవచ్చు, టైప్ త్రీ వెహికల్ అండి. ఇది వచ్చేసి మీకు చూసుకోవచ్చు రెండు వేల పదహారు మోడల్. ఇది వచ్చేసి జీ ఫోర్ వెహికల్. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, బ్యాక్ వైపర్ వస్తుంది, ఈ ఎయిట్ సీటర్ వెహికల్ అండి. మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా కూడా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి ఇది వెహికల్ వచ్చేసి. మీకు లైఫ్ ట్యాక్సీ అవసరం లేదు, ట్యాక్సీ ప్లేట్ కాబట్టి అక్కడైనా ట్యాక్సీ కట్టేదే, తెలంగాణ ట్యాక్సీ కట్టుడే, ఆంధ్రప్రదేశ్లో అయినా ట్యాక్సీ కట్టుడే అండి. ఇది మీకు ఇంతకుముందు కస్టమర్ అర్జెంట్ సేల్ ఉన్నది కస్టమర్కి వచ్చేసి అప్పుడు వీడియో కూడా చేసినామండి. అప్పుడు వచ్చేసి ఎంత చెప్పిండంటే ఆరు లక్షల యాభై వేలు చెప్పిండండి. ఇప్పుడు వచ్చేసి ఐదు లక్షల కేవలం ఐదు లక్షల తొంభై వేలకి అవుతారట. అర్జెంటుగా సేల్ అట, ఆయనకు అర్జెంట్ డబ్బులు అవసరం ఉన్నాయట కేవలం, అందుకని చెప్పని మళ్ళీ వీడియో చేస్తామండి. ఐదు లక్షల తొంభై వేలకి అవుతారట. మీరు మీ సివిల్ బరాబర్ ఉంటే, మీకు ఆల్రెడీ సివిల్ గిట్లా మంచిగా ఉంటే, మీరు తెలంగాణలో ఉంటే ఏ జిల్లాలో ఉన్నా కూడా లోన్ కూడా ఐదు నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎందుకంటే రెండు వేల పదహారు మోడల్ కాబట్టి, ట్యాక్సీ ప్లేట్ కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వెహికల్ మాత్రం ఒరిజినల్గా ఉన్నదండి. మీరు కావాలంటే వచ్చి చెక్ చేసుకోరి, కావాలంటే యాభై వందో కిలోమీటర్లు చెక్ చేసుకోరి. అర్జెంట్ సేలు కేవలం ఐదు లక్షల తొంభై వేల రూపాయలే మాత్రం అండి. ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఒక్కసారి ఫుల్ డీటెయిల్ చెప్తా చూడండి. చూసుకోవచ్చు, బ్యాక్ వైపర్ కూడా చూసుకోవచ్చు, రూప్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాటు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. రూప్ ఏసీ కూడా ఉన్నది. వచ్చేసి థర్డ్ రోల్ సీట్ కూడా చూసుకోవచ్చు.
డోర్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో, రూఫ్ ఏసీ. ఈ డోర్ ఒకటి చూసుకోవచ్చు, డోర్ ఒకటి అదైందండి. నాలుగిటికి నాలుగు power windows, touch screen, five speed manual gear, మీకు డ్రైవర్ ఎయిర్ బ్యాగు, మీకు co driver air bag, Sony touch screen. ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తారు, ఒకసారి చూసుకోవచ్చు. ఒక లక్ష యాభై ఒక వెయ్యి కిలోమీటర్ తిరిగిందండి. చూసుకోవచ్చు, కీ కూడా చూసుకోవచ్చు, కీ కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడలు జీ ఫోర్ వెహికల్ అండి. ఇది దీనికి వచ్చేసి రూఫ్ ఏసీ వస్తుంది, మీద టాప్లో రూఫ్ ఏసీ వస్తుంది. మీకు రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ ఉన్నది, ఎనిమిది సీట్లు, ఆరు ఎనిమిది సీట్లు, ఎనిమిది మంది మంచిగా ఫంక్షన్లకైనా కిరాయిలకైనా పెద్ద ఫ్యామిలీకైనా మంచిగా పనిచేస్తుందండి. ఇది అర్జెంటుగా సేలు వచ్చేసి మీకు ఇంతకుముందు అయితే ఆరు లక్షల యాభై వేలు చెప్పినామండి, ఇప్పుడు కేవలం ఐదు లక్షల తొంభై వేల రూపాయలే అండి. మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది మాత్రం ఆగదండి. ఎందుకంటే అప్పుడు రేట్ ఎక్కువ ఉంటే ఇప్పుడు రేట్ తక్కువ చేసింది కాబట్టి అర్జెంట్ సేల్ కాబట్టి కస్టమర్కు డబ్బులు అవసరం ఉన్నదట, అందుకని చెప్పని ఈ వెహికల్ మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వీడియో చేస్తామండి. రెండు వేల పదహారు మోడలు జీ ఫోర్ వెహికల్, మీకు లోన్ కూడా ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు లోన్ అవుతుంది. కేవలం ఒక నలభై యాభై వేలు తెచ్చుకుంటేనే అవసరం అనుకుంటే ఫుల్ లోన్ కూడా అవుతుంది. కాకపోతే అంటే సిబిల్ బరాబర్ ఉంటే సిబిల్ని బట్టి బేసిక్ మీకు వచ్చేసి ఇది diesel vehicle, eight seater vehicle, ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మిస్ అయితే కథం అండి, ఇది వచ్చేసి మిస్ అయితే దొరకదు. కేవలం నలభై యాభై వేలు తెచ్చుకుంటే మీకు ఆల్రెడీ బండి కూడా మీకు సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా కూడా లోన్ కూడా అవుతుందండి. మీకు ఆంధ్రప్రదేశ్కి కూడా పనికి వస్తుందండి. ఎందుకంటే ట్యాక్సీ ప్లేట్ కాబట్టి అక్కడనైనా పనిచేస్తుంది, ఇక్కడనైనా పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి అర్జెంట్ సేల్ ఉన్నదండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.